అద్భుత వెంకటేశ్వర స్వామి, అద్భుత లక్ష్మీదేవి అండి. ఖమ్మం జిల్లాలోని జూలూరుపాడు దగ్గరలో నాచారం దగ్గర ఉంటుందండి. ఇక్కడ ముందుగా క్షేత్రపాలకుడు వీరభద్రస్వామి టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ భద్రాచలం నుంచి సెవెంటీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఇక్కడ కొండపైకి అయితే వెళ్ళాలండి. కొండపైకి వెళ్తే అప్పుడు వెంకటేశ్వర స్వామి అయితే ఉంటుంది. ఇక్కడైతే భక్తులు చాలామంది వస్తూనే ఉంటారండి. ఇక్కడ కోతులు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఈ ఆలయం యొక్క స్థల పురాణాన్ని అయ్యవారిని అడిగి తెలుసుకుందాం.
కానీ కొండపైకి అమ్మవారి దర్శనం, అమ్మవారి తర్వాత స్వామివారి సిస్టమేటిక్గా ఉంటుందన్నమాట. కింద క్షేత్రపాలకుడు వీరభద్ర స్వామి. జిఎం గారు నామకరణం చేయటం జరిగింది. అమ్మవారు ఏంటంటే శిఖర భాగాన వెలసి అలా జారుకుంటూ వచ్చేసి ఇక్కడ ఆగిపోయారు. కొండ పై భాగంలో అనమాట వెలిసింది. అక్కడ నుంచి మళ్ళీ అమ్మవారు జారుకుంటూ వచ్చేసి ఇక్కడ ఆగిపోయి స్వామికి మళ్ళీ ఏంటి ఎడం వైపు భాగాన అమ్మవారు శిలారూపం మొత్తం కూడాను ఇట్లా పద్మాకారంలో ఉంటారు. పూలమాల అలంకరణ చేసిన చోట తెల్లగా ఆభరణాలు ఉంటాయి అన్నమాట. అవి అభిషేక సమయంలోనే మనం చూడటానికి అవకాశంగా ఉంటుంది. కింద అమ్మవారి పైన ఆదిశేష రూపాలు ఆ రెండు శిరస్సులతో కూడా అమ్మవారు కొలువై ఉంటారు. పైన వస్త్రాలంకరణ చేసినటువంటి చోట స్వస్తికాకారం ఉంటుంది అమ్మవారు కాబట్టి అలా వస్త్రాన్ని తొలగించడానికి వీలుగా ఉండదు. ఇటు భాగంలో శిలారూపం ఎంతైతే పొడవును ఉంటారో అంత పొడవు కూడా నా శిలపైన హంసవాహనం ఉంటుందన్నమాట. మొన్న ఈ మధ్య వరకు కూడా గోడ వైపు అట్లా అద్దం పెడితే మనం చూడటానికి అవకాశంగా ఉండేది. ప్రస్తుతానికి ఇక నిర్మాణ కార్యక్రమాలు జరుగుతున్నాయి, తీసేసాం. పూర్తయిపోతే అలా ఏర్పాటు చేస్తే చూడొచ్చు అన్నమాట.
ఇక అప్పటి నుంచి ప్రతి శనివారం, ప్రతి పండగకి, ప్రతి తిరుమల నక్షత్రానికి స్వామికి అశ్విని నక్షత్రం.
లక్ష్మీ
అప్పుడు తిరుపతిలోనే శ్రవణం కదా, ఇది అశ్విని.
ఆహా.
ఇక స్వామికి పంచామృతాలతో అభిషేకాలు చేసి వాళ్ళు కొత్త వస్త్రాలు వేస్తారు, భక్తులే ఇస్తుంటారు.
లక్ష్మీ.
ఇరవై నాలుగు అడుగులు ఉంది ఆదిశేషుడు అనమాట.
మన ఇద్దరం కలిపి.
పైనుంచి వచ్చేటప్పుడు ముక్క పగిలిపోయిన భాగం ఇదే, ఇదే చక్రం. నామం ఏడు అడుగులు వచ్చింది ఇంతవరకు. ఈ శిల మీద నామం ఏడు అడుగులు నామం వచ్చింది అనమాట. ఈ స్వామి రెండు వేల రెండులో వచ్చారు. దాదాపు ఇరవై రెండు సంవత్సరాలు అయింది. కొండ పైభాగం నుంచి జారి వచ్చి ఇక్కడ ఆగిపోయారు అనమాట. ఈ స్వామి వచ్చినప్పుడు అక్కడి నుంచి అరవై డెబ్బై అడుగులు లోయే, స్వామిని ఆనుకొని డెబ్బై అడుగులు లోయే. ఇక్కడి నుంచి మొత్తం లోయే ఉంది. ఇప్పుడు కనపడే లోయ ఉంది కదా, అదే కట్టేసింది అంతా లోయే. అప్పుడు ఫస్ట్ చూసారు మీరు, పెద్ద లోయ ఉంది, ఇదంతా లోయ.
చూసి చూసాం.
ఇక్కడి నుంచి లోయ ఉంది, వెనక మొత్తం లోయే లోయే. అంటే ఈ స్వామికి నాలుగు వైపులా లోయలే ఉన్నాయి అప్పట్లో. అప్పుడు ఆ లోయలోంచి చూస్తే మనకి స్వామి ఎక్కడో పైన ఉన్నట్టు కనపడేది అప్పట్లో.
మరి పైన ఉన్నారు.
చూసి అందరికీ గుర్తే. ఇక్కడ ఈ స్వామి వచ్చేటప్పుడు రెండు అద్భుతాలు జరిగినాయి అనమాట. పైనుంచి వచ్చేటప్పుడు మొట్టమొదటి ఏంటంటే అక్కడ ఒక చెట్టు ఎండటం కానీ ఒక బండ ముక్క పగలటం కానీ అట్లాంటివి ఏమి జరగలే. గూట్లో గూటు ఏర్పడింది. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత స్వామి అసలు అద్భుతం ఏంటంటే నాలుగు వైపులా లోయల్లో ఎక్కడ పడకుండా ఈ సమానమైన ప్రదేశంలోనే ఉండి ఈరోజు మన భక్తులందరికీ కూడా దర్శనం ఇవ్వటమే ఇక్కడ అద్భుతంగా ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. తప్పకుండా ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించండి.